హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో మంత్రులకు శాఖల కేటాయింపు పూర్తయింది. మామూలుగా మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత ఆ రోజు సాయంత్రానికే జీఏడీ నుంచి మంత్రుల శాఖల లిస్టు బయటకు వస్తుంది. సో ఎందుకు ఆంధ్రప్రదేశ్లో మాత్రం మంత్రుల శాఖల కేటాయింపు చాలా ఆలస్యమైంది. సంకీర్ణ ప్రభుత్వం ఎవరికి ఏ శాఖ కేటాయించాలనే దానిపైన సుదీర్ఘ తర్జన భర్జనలు కూటమి నేతలు చేసినట్లు అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో మొన్న ప్రమాణ స్వీకారం చేశారు 12వ తారీఖు. ఈరోజు 14వ తారీఖు మధ్యాహ్నం శాఖల కేటాయింపును పూర్తి చేసినట్లుగా శాఖలను ప్రకటించారు. ఒకసారి నేను శాఖల మీ దృష్టికి తీసుకొస్తాను, తర్వాత ఏ శాఖ ఎవరికి ఎందుకు ఇచ్చారు ఏంటనేది కూడా మాట్లాడుకుందాం. సో చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్న శాఖ ముఖ్యమంత్రిగా ఆయన GAD, law and order, public enterprises and ఎవరికైతే మంత్రులు కేటాయించిన శాఖలు ఉన్నాయో అవన్నీ కూడా ఆయన దగ్గర ఉంటాయని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. మొత్తం క్యాబినెట్లో ఒకే ఒక్క మంత్రి, ఒకే ఒక్క డిప్యూటీ సీఎం ఉంటారు. గతంలో 5 డిప్యూటీ సీఎంలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నారు. అంతకుముందు తెలుగుదేశం పార్టీ కూడా 2 డిప్యూటీ సీఎంలు చేసింది. కాపులకు ఒకటి, బీసీలకు ఒకటి అప్పుడు డిప్యూటీ సీఎంలు ఇచ్చారు. సో తాజాగా మాత్రం కూటమి ప్రభుత్వంలో ఒకే ఒక్క డిప్యూటీ సీఎం, అది పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కేటాయించిన శాఖలు Panchayati Raj కీలకమైన పోర్ట్ఫోలియో, రూరల్ డెవలప్మెంట్, అలాగే రూరల్ వాటర్ సప్లై, అలాగే Environment, అలాగే Forest, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ. సో చాలా కీలకమైన శాఖలు, ఆల్మోస్ట్ అరడజన్ శాఖలను ఆయన కేటాయించారు. Panchayati Raj కేటాయించారు, rural development, rural water supply, environment, forest, science and technology, అరడజన్ శాఖల్ని పవన్ కళ్యాణ్ గారు కేటాయించారు. సో కూటమి క్యాబినెట్లో పవన్ కళ్యాణ్ గారికి శాఖల కేటాయింపులు చాలా పెద్ద పీట వేశారన్న విషయం అర్థమవుతుంది శాఖలను చూసినప్పుడు. nara lokesh గారు గతంలో ఆయన Panchayati Raj, IT, industries చూశారు. సో ఇప్పుడు హెచ్ఆర్డి అంటే విద్యాశాఖ మంత్రి, అలాగే IT, electronics and communications ఇచ్చారు. ఆర్టీజీ కూడా ఆయన దగ్గరే పెట్టారు. ఈయన దగ్గర నుంచి భారీ పరిశ్రమలు, గతంలో ఆయన భారీ పరిశ్రమల శాఖ నిర్వహించారు. సో ఇప్పుడు ఆ శాఖ ఆయన దగ్గర లేదు. గతంలో Panchayati Raj శాఖ చేశారు, ప్రస్తుతం ఆ శాఖ ఆయన దగ్గర లేదు. ఆయనకు IT, electronic and communications, అలాగే హ్యూమన్ రీసోర్స్ డెవలప్మెంట్ విద్యాశాఖ ఆయనకి ఇచ్చారు. కీలకమైన విద్యాశాఖ కూడా nara lokesh గారి దగ్గర ఉండబోతుంది. ఇక కింజరాపు atchennayudu పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు, ఆయనకు అగ్రికల్చర్ ఇచ్చారు, కోఆపరేట్ సహకార శాఖ ఇచ్చారు, మార్కెటింగ్ శాఖ ఇచ్చారు, యానిమల్ హస్బెండరీ ఇచ్చారు, డైరీ డెవలప్మెంట్ అండ్ ఫిషరీస్ ఇచ్చారు. సో atchennayudu గారికి కూడా కీలకమైన పోర్ట్ఫోలియోస్ దక్కినట్టుగానే చూడాలి. ఆయన గతంలో కూడా మంత్రిగా పనిచేశారు, సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీ కోసం సేవలు అందిస్తూ వస్తున్నారు. సో ఆయనకు కూడా కీలకమైన శాఖలనే ఇచ్చినట్టుగా చూడాలి. కొల్లు రవీంద్ర గారు, ఈయన కూడా గతంలో మంత్రిగా పనిచేశారు, మైన్స్ అండ్ జియాలజీ అలాగే ఎక్సైజ్ శాఖ కూడా ఇచ్చారు. కీలకమైన శాఖలు కొల్లు రవీంద్ర గారికి కూడా దక్కినట్టుగా చూడాలి. nadendla manohar, ఈయన janasena కోటాలో పదవి దక్కించుకున్న మరొక మంత్రి. nadendla manohar janasena పార్టీలో నెంబర్ 2గా ఉన్నారు. ఈయనకి food and civil supplies, consumer affairs ఇచ్చారు. సివిల్ సప్లైస్ కీలకమైన శాఖగా చూడాల్సిన అవసరం ఉంటుంది. పొంగూరు నారాయణ గారు గతంలో కూడా మంత్రిగా పనిచేశారు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అలాగే అర్బన్ డెవలప్మెంట్ సేమ్ పోర్ట్ఫోలియోని మళ్ళీ ఆయన కేటాయించారు. గత ప్రభుత్వంలో కూడా ఆయన అంతకుముందు ప్రభుత్వంలో 14 నుంచి 19 వరకు ప్రభుత్వంలో ఆయన సేమ్ పోర్ట్ఫోలియోని హ్యాండిల్ చేశారు. వంగలపూడి అనిత గారు home affairs and disaster management ఇచ్చారు. సో వంగలపూడి అనిత గారికి కూడా తెలుగుదేశం పార్టీ ప్రాపర్గా ఆమెకు అవకాశం కల్పించిందని చూడాలి. హోంశాఖ మంత్రి, ఒక దళిత మహిళ, తెలుగుదేశం పార్టీ కోసం చాలా లాంగ్ సర్వింగ్ లీడర్గా ఉన్నారు. సో తెలుగు మహిళ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు. పాయకరావుపేట నుంచి విజయం సాధించారు. ఆమెకి హోంశాఖ కేటాయించారు. గత ప్రభుత్వం కూడా మహిళా దళిత నాయకురాళ్లకు హోంమంత్రులుగా అవకాశం కల్పించింది. జగన్మోహన్ రెడ్డి సర్కార్లో సుచరిత గారు మేకతోటి, అలాగే తానేటి వనిత గారు హోంమంత్రులుగా దళిత మహిళలు ఉన్నారు. ఇప్పుడు కూడా అదే సాంప్రదాయాన్ని ఇక్కడ తెలుగుదేశం పార్టీ కంటిన్యూ చేస్తున్నట్లు కనపడుతోంది. ఇక సత్యకుమార్ యాదవ్ సత్యకుమార్, ఈయన వై సత్యకుమార్ కూడా భారతీయ జనతా పార్టీ నుంచి ఏకైక మంత్రి ఉన్నారు క్యాబినెట్లో. ఈయనకు family welfare and health, medical education, ఈయన కూడా కీలకమైన పోర్ట్ఫోలియోలు దక్కినట్టుగానే చూడాల్సిన అవసరం ఉంది. నిజానికి భారతీయ జనతా పార్టీకి గతంలో చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇచ్చారు. సో ఇక్కడ కూడా ఈయనకి bjp కి దేవాదాయ శాఖ ఇస్తారంటూ ప్రచారం జరిగింది. బట్ అనూహ్యంగా కీలకమైన పోర్ట్ఫోలియోని సత్యకుమార్ గారు కూడా దక్కించుకున్నట్టుగా చూడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నిమ్మల రామానాయుడు గారు వాటర్ రీసోర్స్ డెవలప్మెంట్, జలవనరుల శాఖని నీటిపారుదల శాఖగా దీన్ని చూడొచ్చు. జలవనరుల శాఖని నిమ్మల రామానాయుడు గారు కేటాయించారు. పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన కీలకమైన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేత, కంటిన్యూస్గా గెలుస్తూ వస్తున్నారు. 3 సార్లు విజయం సాధించారు. సో పోలవరం ప్రాజెక్టు ఉన్న జిల్లాకు జలవనరుల శాఖ దక్కినట్లుగా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇక మహమ్మద్ ఫరూక్ గారు అనూహ్యంగా ఆయన పోటీ చేస్తారా లేదా అని రకరకాల సందిగ్ధాలు. అక్కడ ముగ్గురు టికెట్ కోసం పోటీ పడ్డారు. ముగ్గురు మధ్య సీనియర్గా ఉన్న ఆయనకి టికెట్ ఇచ్చారు, గెలిచారు. సో ఆయన మరోసారి అనూహ్యంగా మంత్రి పదవిని దక్కించుకున్నారు. గత ప్రభుత్వంలో ఆయన డిప్యూటీ చైర్మన్గా, మండలి డిప్యూటీ చైర్మన్గా కూడా పనిచేశారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో. ఈసారి ఆయనకి లా అండ్ మైనారిటీ వెల్ఫేర్ శాఖని కేటాయించారు. ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఎండోమెంట్ శాఖ కేటాయించారు. నిజానికి ఆనం రామనారాయణ రెడ్డి గారికి కేటాయించిన శాఖ ఆయన స్థాయికి తగిన శాఖగా చూడలేము డెఫినెట్గా. సో ఆయన ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి వచ్చారు. అనూహ్యంగా టికెట్ దక్కించుకుని విజయం సాధించారు. సో ఆయన గతంలో ఉమ్మడి రాష్ట్రంలో రెవెన్యూ శాఖ మంత్రిగా చాలా కీలకమైన, ఆర్థిక శాఖ మంత్రిగా కీలకమైన పోర్ట్ఫోలియోలు కూడా నిర్వహించారు ఉమ్మడి రాష్ట్రంలో. బట్ ఆంధ్రప్రదేశ్లో ఎండోమెంట్కే పరిమితం కావాల్సి వచ్చింది. ఎండోమెంట్ శాఖ మంత్రిగా ఆనం రామనారాయణ రెడ్డి ఉండబోతున్నారు. payyavula keshav గారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కీలకమైన నాయకుల్లో ఒకరు. గత ప్రభుత్వంలో ఆయన పిఎస్సి చైర్మన్గా వ్యవహరించారు. సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తూ వచ్చినప్పటికీ ఆయనకి ఎప్పుడు మంత్రివర్గంలో స్థానం దక్కలేదు. ఈసారి అనూహ్యంగా మంత్రివర్గంలో స్థానం దక్కించుకున్నారు. నిజానికి మంత్రివర్గంలో స్థానం దక్కించుకోవడానికి సంబంధించి తెలుగుదేశం పార్టీలో అర్హత ఉన్న నాయకుల్లో మొదటి వరుసలో ఉండే నాయకులు payyavula keshav గారు. ఈయన గతంలో 2009లో పార్టీ ఓడిపోయిన సందర్భంలో కూడా పార్టీ కోసం గట్టిగా పనిచేసిన నాయకులు ఒకరిగా ఉన్నారు. ఆయనకి కీలకమైన ఆర్థిక శాఖను కేటాయించారు, ప్లానింగ్ కేటాయించారు, legislative affairs, commercial taxes. So చాలా కీలకమైన పోర్ట్ఫోలియోస్ payyavula keshav గారికి ఇచ్చినట్టుగా చూడాలి. ఆర్థిక శాఖ ఇచ్చారు, కమర్షియల్ వాణిజ్య శాఖ ఇచ్చారు, అలాగే లెజిస్లేటివ్ అఫైర్స్ కూడా ఇచ్చారు. సో లెజిస్లేటివ్ అఫైర్స్ మంత్రిగా కూడా payyavula keshav కీలకమైన పాత్ర పోషించే అవకాశం కనపడుతోంది రాష్ట్ర ప్రభుత్వంలోనూ అలాగే శాసనసభలో కూడా. సత్యప్రసాద్ అనగాని బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. సో ఈయనకు కూడా కీలకమైన రెవెన్యూ, రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ శాఖ కేటాయించారు. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించి హార్డ్ కోర్ నాయకులకి, సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్న నాయకులకి, తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉన్న సమయంలో కూడా పార్టీ కోసమే ఉన్న నాయకులుగా వీళ్ళని చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎవరు కేశవ్ గారు కావచ్చు, సత్యప్రసాద్ గారు కావచ్చు, రామానాయుడు గారు కావచ్చు, అనిత గారు కావచ్చు. సో వీళ్ళు atchennayudu గారు కావచ్చు, వీళ్ళకు కీలకమైన పోర్ట్ఫోలియోలు దక్కాయి. అలాగే అనగాని సత్యప్రసాద్కి రెవెన్యూ, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ కేటాయించారు. కొలుసు పార్థసారథి ఈయన లక్కీ పర్సన్గా చూడొచ్చు. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆయన సొంత స్థానాన్ని వదిలేసి న్యూజివీడికి వెళ్ళి పోటీ చేశారు. న్యూజివీడిలో విజయం సాధించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే జగన్మోహన్ రెడ్డి రెండోసారి విస్తరణలో ఆయనకు అవకాశం వస్తుందని భావించినప్పటికీ అప్పుడు అవకాశం దక్కలేదు. సో మంత్రి పదవి లేకుండానే 5 ఏళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కంటిన్యూ అయ్యారు. ప్రస్తుతం అనూహ్యంగా ఎన్నికలకు ముందు టీడీపీలోకి వచ్చి విజయం సాధించి క్యాబినెట్లో కూడా స్థానాన్ని దక్కించుకున్నారు. ఆయనకి కీలకమైన హౌసింగ్ మినిస్ట్రీ అలాగే సమాచార శాఖని కూడా ఆయనకు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కట్టబెట్టినట్టుగా చూడాల్సిన అవసరం ఉంది. హౌసింగ్ అండ్ ఐఎన్పిఆర్ ఆయన చూస్తున్నారు. డోలా బాల వీరాంజనేయ స్వామి, ఇది కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ముఖ్యమైన నాయకులుగా ఉన్నారు. సో మొన్నటి ఎన్నికల్లో కొండెపి నుంచి విజయం సాధించారు. మంత్రి ఆదిమూలం సురేష్ పైన విజయం సాధించారు. సో ప్రకాశం జిల్లాలో 151 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా గెలిచిన సందర్భంలో దాన్ని తట్టుకొని నిలబడి ప్రకాశం జిల్లాలో గెలిచిన ఎమ్మెల్యేలలో డోలా బాల వీరాంజనేయ స్వామి కూడా ఒకరు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన పోరాటం చేయడంలో అసెంబ్లీ వేదికగా గట్టిగా ప్రభుత్వాన్ని నిలదీయడంలో కూడా ముందున్నారు గడిచిన సభలో 5 ఏళ్ల పాటు. సో ఆయనకు కూడా కీలకమైన social welfare and disabled senior citizen welfare and సచివాలయం అండ్ విలేజ్ వాలంటీర్స్ కీలకమైన రోలు, వాళ్ళని ఏం చేయబోతున్నారు, ఎలా ఉంటుంది అనే దాని ఏంటి అనే దానిపైన సో చాలా పెద్ద చర్చ ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించిన శాఖ డోలా బాల వీరాంజనేయ స్వామికి కేటాయించారు. ప్రకాశం జిల్లా నుంచి మంత్రివర్గంలో ఉన్న నాయకుల్లో ఒకరైన గొట్టిపాటి రవికుమార్, ఈయన కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో లేని సమయంలో గడిచిన 5 ఏళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వేధించింది లాంటి ఇంప్రెషన్ ఉంది. ఆయనకు సంబంధించిన మైనింగ్ స్పాట్ పైన దాడులు చేశారు, ఆయన ఇబ్బంది పెట్టారు లాంటి ప్రచారం ఉంది. సో ఆయనకు ఎనర్జీ విద్యుత్ శాఖను కేటాయించారు. Kandula durgesh janasena కోటాలో పదవి దక్కించుకున్న మరొక క్యాబినెట్ మంత్రి. ఈయనకు tourism, culture and cinematography. So cinematography Janasena party కేటాయిస్తారు అంటూ అందరూ భావించారు. సో అనుకున్నట్టుగానే kandula durgesh గారికి టూరిజంతో పాటు కల్చర్ అండ్ సినిమాటోగ్రఫీ శాఖను కేటాయించారు. గుమ్మడి సంజయ్ రాణి ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. సో ఈమెకు women and child welfare, tribal welfare ఇచ్చారు. విజయనగరం జిల్లా నుంచి ఈమెకు ప్రాతినిధ్యం దక్కింది. అలాగే జనార్దన్ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి కర్నూలు జిల్లాకు సంబంధించిన కీలకమైన నేత. తెలుగుదేశం పార్టీ కోసం రాయలసీమ ప్రాంతంలో చాలా గట్టిగా పనిచేసిన కీలకమైన నాయకుల్లో బీసీ జనార్దన్ రెడ్డి ఒకరు. సో ఆయనకు roads and buildings and infrastructure and investments శాఖ కేటాయించారు. కర్నూలు జిల్లా నుంచి, కర్నూలు టౌన్ నుంచి టీజీ భరత్కు కూడా కీలకమైన శాఖ దక్కింది. టీజీ భరత్ బేసిక్గా పారిశ్రామికవేత్త, టీజీ వెంకటేష్ గారు అబ్బాయి. సో ఆయన గడిచిన 5 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ విస్తరణ కోసం, పార్టీ అభివృద్ధి కోసం కర్నూలు కేంద్రంగా పనిచేస్తూ ఉన్నారు. 5 ఏళ్లుగా కర్నూలు నగరంలో మకాం వేసి అక్కడ పార్టీని పటిష్టం చేస్తూ వచ్చారు. గతంలో టీజీ వెంకటేష్ గారు కూడా కర్నూలు నుంచి గెలిచి ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేశారు. సో టీజీ భరత్ ఇప్పుడు అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. Industries and commerce and food processing సంబంధించిన మంత్రిగా ఆయన ఉండబోతున్నారు. సవిత కురబ సామాజిక వర్గానికి సంబంధించి ఆమె అనంతపురం జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. BC welfare, economically weaker sections welfare and handlooms and textile శాఖని ఆమె కేటాయించారు. ఇక వాసంశెట్టి సుభాష్ కూడా labour, factories and boilers, insurance, medical services శాఖని కేటాయించారు. కొండపల్లి శ్రీనివాస్ ఎంఎస్ఎంఈ అలాగే ఎన్ఆర్ఐ ఎంపవర్మెంట్ అండ్ రిలేషన్స్ పైన ఆ శాఖను కేటాయించారు కొండపల్లి శ్రీనివాస్కి. అలాగే మండపల్లి రాంప్రసాద్ రెడ్డి రాయచోటి నుంచి విజయం సాధించారు. ఈయనకు రవాణా అలాగే యూత్ అండ్ స్పోర్ట్స్ శాఖని కేటాయించారు. సో చాలా కీలకమైన శాఖల్ని తెలుగుదేశం పార్టీ కోసం కష్టకాలంలో పార్టీ కోసం పనిచేసిన నాయకులు కేటాయించారు. సో మొత్తం ఈ పోర్ట్ఫోలియోస్ లిస్ట్ మనం చూస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్కి చాలా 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 పెద్దపీట వేశారు అనే విషయం అర్థమవుతుంది. దాదాపు అర డజన్ కీలకమైన శాఖల్ని ఒక్క పవన్ కళ్యాణ్ చేతిలో పెట్టారు. అంతేకాదు ఏకైక డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉండబోతున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు కేటాయించిన శాఖలు కూడా చాలా కీలకమైన శాఖలుగా ఉన్నాయి. సో అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకు, ముఖ్యమైన నాయకులకు శాఖల కేటాయింపు చాలా బ్రహ్మాండంగా జరిగినట్లుగా అర్థమవుతుంది. పార్టీ కోసం ఇంతకుముందు నేను చెప్పినట్టుగా చాలా కష్టకాలంలో పార్టీ కోసం నిలబడ్డ వాళ్లకు కీలకమైన పోర్ట్ఫోలియోలను తెలుగుదేశం పార్టీ అధిష్టానం కేటాయించినట్లుగా అర్థమవుతుంది. సో మొత్తంగా శాఖల కేటాయింపు పూర్తయింది. ఇక పాలన పైన కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టబోతుంది. ఇప్పటికే కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. మరికొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా శాఖల కేటాయింపు జరిగింది కాబట్టి ఇక పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం పాలన పైన దృష్టి పెట్టే అవకాశం కనపడుతుంది.